నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాస ఫలితాలలో సింహరాశి గురించి. ఈ సింహరాశి అధిపతి రవి. సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తర ఫల్గుణి నక్షత్రం. ఈ నక్షత్రాల వారందరికీ కూడా ఈ గోచర ఫలితాలు వర్తిస్తాయి. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు సింహరాశి జన్మ జాతక చక్రాన్ని అనుసరించి గ్రహస్థితులు ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నారో ఒకసారి చూద్దాము. ఇక రాశ్యాధిపతి రవి పదిహేను వరకు లాభంలో అంటే మిథునంలో సంచరించి పదహారు నుండి కర్కాటకం వ్యయంలో సంచరిస్తాడు. ఇక ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడు కర్కాటకం అంటే వ్యయంలో ఇరవై ఇరవైవ తేదీ వరకు సంచరించి ఇరవై నుండి రా రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశించి అక్కడే సంచారం చేస్తాడు. ఇక తృతీయ దశమాధిపతి అయిన శుక్రుడు ఆరు వరకు మిథునంలో సంచరించి ఏడు నుంచి వ్యయంలో కర్కాటకంలో సంచరిస్తాడు. చతుర్థ నవమాధిపతి అయిన కుజుడు మేషంలో పన్నెండు వరకు సంచరించి పదమూడు నుండి దశమం అయిన వృషభంలో సంచరిస్తాడు. పంచమ అష్టమ అధిపతి అయిన గురు దశమములో వృషభంలో సంచరిస్తాడు ఈ మాసమంతా. షష్ఠ సప్తమాధిపతి అయిన శని సప్తమంలో కుంభరాశిలో తన సొంత రాశిలో ఈ మాసమంతా సంచారం చేస్తాడు అక్కడే. ఇక అష్టమం అయిన మీనరాశిలో రాహువు, ద్వితీయంలో కేతువు ఈ మాసమంతా అక్కడే వీరు సంచారం చేయటం జరుగుతుంది. ఇది గోచార గ్రహ స్థితిగతులు సింహరాశి చక్రంలో. అయితే రాశ్యాధిపతి రవి వే రాశ్యాధిపతి రవి వ్యయంలో పదహారు నుండి మాసాంతం వరకు సంచరించే స్థితి సానుకూల ఫలితాలనివ్వదు గోచారంలో. రవి పదహారు నుండి మాసాంతం వరకు సంచరించే స్థితి రాశిలో ఫలితాలు ఇవ్వదు. రవి మొదట రెండు వారాలకి కొంచెం మిథునంలో ఉన్నంత వరకు అనుకూలం లాభస్థానంలో. కుజుడు మూడు నాలుగు వారాలు అనుకూలం, ఒకటి రెండు వారాలలో అనుకూలం లేదు. బుధుడు అనుకూలంగా లేడు వ్యయంలోనూ రాశిలో కూడా, రెండు స్థలాల్లో కూడా. మొత్తానికి ఈ మాసం అంతా బుధుడు ఆబ్సెంట్. శుక్రుడు మిశ్రమ ఫలితాలు, ఫిఫ్టీ ఫిఫ్టీగా పర్సెంట్గా ఉంటుంది. అయితే రాహువు అనుకూలం కాదు అష్టమంలో మాసమంతా కూడా, కేతు ద్వితీయంలో కూడా అనుకూలం కాదు, శని కూడా అనుకూలం కాదు. అంటే బుధ కేతు కుజుడు ఫిఫ్టీ పర్సెంట్, శుక్రుడు fifty percent, Ravi fifty percent అనుకూలించడం లేదు. ముఖ్యంగా శని, గురు, బుధ, కేతు చాలా గ్రహాలు ఇవన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి. రవి, శుక్ర, కుజులు ఫిఫ్టీ పర్సెంట్ ఫలితాలు అందిస్తున్నారు. కుజుణ్ణి శని తన మూడో దృష్టితో పట్టుకోవడం మూలంగా కూడా కుజుడు తన స్వయం శక్తి ప్ర ఫలితాలను ఇవ్వలేకపోతాడు అనేది కూడా ఇక్కడ గ్రహించాలి. ఇంకా వివరాల్లోకి వెళితే మొదట రెండు వారాల్లో కుజుడు, బుధుడు, కేతు, శని, గురులు అసలు అనుకూలించడం లేదు. తదనుగుణంగా మనసులో చాలా టెన్షన్స్ మరియు ఆందోళనలు ఉంటాయి. శారీరక రుగ్మతలు కలిగేది ఉండొచ్చు, జాగ్రత్త పడాలి ఈ సమయంలో వీరు. ధన నష్టం జరగవచ్చు, ఖర్చులు పెరిగే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఇంటిలో దొంగతనం జరిగే అవకాశాలు లేదా దొంగతనం మీద పడే అవకాశం కూడా కనిపిస్తుంది. లేదా వస్తువులు కనపడకుండా పోవడం, లేదా మతి మరుపు వలన ఇబ్బంది పడటం, మర్చిపోవడం ఇలాంటి విషయాలకు అవకాశాలు ఎక్కువగా ఉండి ద్వితీయంలో కేత స్థితి వలన మతి మరుపు వలన కావనివ్వండి చాలా ఇబ్బందులకి, ఆందోళనకి, మానసిక ఒత్తిడికి గురవుతారు. కాబట్టి ఈ విషయాలు ఇది తెలుసుకున్నందువల్ల ఏం చేయాలంటే కొంత నిదానించండి, కొన్ని రోజులు వదిలేసి మళ్ళీ వెతకండి. అది ఇంటిలోనే ఉంటాయి, దొరకచ్చు అనేది ఒక ఇది. ముఖ్యంగా మానసిక రుగ్మలతో బాధపడతారు ఈ విషయాలన్నిటికీ. కుటుంబ ఖర్చులు, దుబారా ఖర్చులు, కుటుంబంలో వారితో గొడవలు ముఖ్యంగా ఎదురవుతాయి ఈ మాసం అంతా కూడా. ఈ వీరు ఈ ప్రతి చిన్న విషయానికి కూడా వీళ్ళు చాలా ప్రతికూలంగా ఆలోచనలు కలిగి ఉంటారు అనే గోచార స్థితి కనపడుతుంది. చెప్పాలంటే ఒక దౌర్భాగ్యపు ఆలోచనలన్నీ కూడా మనసులో పెట్టుకుంటూ ఉంటారు ఈ కాలంలో వీరు అనేది గ్రహస్థితి ఇలా వీరికి దోహదం చేస్తుంది. అయితే ముఖ్యంగా శారీరక కోరికలకు కానీ, మోహాలకు కానీ, వ్యసనాలకు కానీ ఇబ్బంది పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. వాటిని దూరంగా ఉంటే కొంచెం మనశ్శాంతి కానీ ఇబ్బందుల సమస్యల నుంచి కొన్ని కొంత ఉపశమనం ఉండొచ్చు అనేది చెప్పటం. నెరవేరని కోరికలు ఎక్కువగా చిరాకుగా చేస్తాయి ఈ వాస ఈ మాసం అంతా వీరికి వీరి కొంచెం నిదానించాలి, ఓపికతో ఉండాలి. ఎక్కువగా నిరాశ చెందేది అవకాశాలు ఉన్నందున సంచరించడాలు మానుకోవాలి, తిరగడాలు ఇష్టం వచ్చినట్టు అవి కూడా వాళ్ళు తగ్గించుకోవాలి. ఈ సంచారంలో వీరికి అనుకూలం లేదు కాబట్టి.
అయితే ఆలయ సందర్శనాలు, పూజలకి కొంత ధనం ఖర్చులు కనపడుతున్నాయి. వీటికి పెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. పనిలో, కార్యాలయాల్లో సీనియర్లతో కానీ ఇంటిలో పెద్దవారితో కానీ వివాదాలు, తగాదాలు ప్రారంభం చేస్తారు. గొడవలకు దిగుతారు. అపార్థాలు, నిందలు, అవమానాలకి ఈ విషయాల మించి గురయ్యేది కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించేదిగా ఉండాలి ఈ సమయంలో. దీనివల్ల సామాజిక గౌరవం కూడా పోగొట్టుకున్న వాళ్ళు, వ్యక్తిగత విలువలు కూడా పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది ఈ మాసంలో. చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. మాటలు మాట్లాడేటప్పుడు వీరు వృధా కొన్ని వృధా ప్రయాణాలు, ప్రయాణాలలో ఇబ్బందులు, దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రమాదాలు, ప్రయాణాలు ఉండేది కూడా కనపడుతున్నాయి. వృధా ఖర్చులు ప్రయాణాలలో అన్నిటికీ కనపడుతుంది. పిల్లల ఆరోగ్యానికి సంబంధించి, పిల్లల విషయాలకు సంబంధించి ఎక్కువ సమస్యలు ఎదుర్కొనేది కూడా ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు మిగతా సమయాన్నంతా కూడా పిల్లల మీద దృష్టి కేంద్రీకరించి ఈ ప్రయాణాలు, తిరుగుళ్ళు, ఈ అనవసర కోరికలు, ఈ చిరాకులు ఇవి తగ్గించుకుంటే పిల్లల మీద శ్రద్ధ పెట్టండి అనేది ఒక మంచి సూచన ఇస్తుంది గ్రహ గోచారం. కొన్ని వృధా ప్రయాణాలలో మానుకోవాలి. నోటి మాటను ముఖ్యంగా కమ్యూనికేషన్లోనూ జాగ్రత్తగా ఆతి ఆచితూచి మాట్లాడేదిగా ఉండాలి. రామ అంటే కూడా తప్పుగా అవుతున్న సమయం వీళ్ళకి నడుస్తోంది కాబట్టి జాగ్రత్తగా సమయాన్ని చేతుల్లో పెట్టుకోవాలి వీరు అనేది ఉంది. లేదంటే ఇంటా బయట కూడా శత్రు సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయి. వీరిని చూస్తేనే అసహ్యంగా అనిపించేలా పరిస్థితులు కల్పిస్తున్నాయి గోచార పరిస్థితులు. కాబట్టి జాగ్రత్త పడండి అని సూచన ఇది. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములతో సంబంధాలు కూడా వీరికి ఇంట్లో కూడా బాగుండవు. అయితే చాలా ఓపికగా వ్యవహరించాలి, ఉండాలి. విషయాలు, పనులు, కార్యాలయాల్లో విషయాలు, నిర్ణయాలు అమలులో అన్నింట్లో, అన్ని రంగాల్లో కూడా ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం అవుతుంది. ఓపిక పట్టాలి, సమయం కోసం ఎదురు చూడాలి. దీని మూలంగా ఉధృతికి లోనవ్వకూడదు మనుషులు, వ్యక్తులు అనేది కనిపిస్తుంది. కాకపోతే పూర్తి చేయగలుగుతారు, ఆలస్యంగా అయినా సరే అవుతాయి. కాబట్టి వీళ్ళకి ఓపిక కావాలి అనేది ఈ ఇక్కడ శని మహారాజు వీళ్ళని వీళ్ళని ప్రెస్ ఇది చేస్తున్నాడు, తనిఖీ చేస్తున్నాడు. వీళ్ళనికి ఒక కాల ఒక ప్రశ్నగా వాళ్ళకి ఇస్తున్నాడు అనమాట, కలగజేస్తున్నాడు ఆ సమయాన్ని. వీళ్ళు ఈ పరిస్థితులను ఎదుర్కోగలరా లేదా, ఎదుర్కోవాలి అనే సమయం పాటించాలి వీళ్ళు అనే దాన్ని క్రమశిక్షణగా ఉండటానికి వీళ్ళకి అవకాశం ఇస్తున్నాడు. అవకాశాన్ని వీళ్ళు వినియోగించుకొని మంచిగా ఉండాలి అనేది ఇక్కడ గ్రహ గోచార స్థితి. కాకపోతే పూర్తి చేయగలుగుతారు, ఆందోళన చెందుతారు కాబట్టి విషయం ముందుగా తెలుసుకున్నారు కాబట్టి మానసికంగా దృఢంగా ఉండేందుకు మెడిటేషన్, యోగా చేసి ఆ కన్ఫ్యూజన్స్ నుండి, పరిస్థితులు ఒడిదుడుకుల నుండి తట్టుకునే శక్తి పొందటానికి కూడా ఇవి ప్రాక్టీస్ కంపల్సరీ. ఈ ఈ నెలలో వీళ్ళు చేస్తేనే వీళ్ళు మానసికంగా తట్టుకోగలరు, ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళు వీరిని తట్టుకునేలా ఉంచగలరు వీళ్ళు వీరి కుటుంబ సభ్యులని. ఇది గట్టిగా చెప్పాలి. ఈ సింహరాశి వాళ్ళకి బాగా ఉంది. పట్టుదలతో బద్ధకం ఉంటుంది, అది కూడా అధికంగా మించేలా మెడిటేషన్. వీరికి ఈ సమయంలో ఎక్కువగా బద్ధకంగా కూడా ఉంటారు వీళ్ళు అనేది కనిపిస్తుంది. ఇక వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్లు కనపడుతున్నాయి, జాగ్రత్త తీసుకోవాలి. పిల్లలతో డ్రైవింగ్ చేసేటప్పుడు పిల్లల్ని పక్కన పెట్టుకుని మొబైల్ చూ చూస్తూ డ్రైవింగ్ చేయటాలు కానీ, డ్రింక్ చేస్తూ డ్రైవ్ చేయటాలు కానీ ఇవి మొత్తానికి నివారించాలి. రాత్రిళ్ళు డ్రైవ్ చేయటం కూడా ఎక్కువ నివారించాలి. వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి. అయితే స్నేహితులతోటి వివాదాలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. వారి వల్ల వారి ముందు వీరి విలువని తగ్గించుకునే విధంగా వాదోపవాదాలు చేయకుండా నివారించ నివారించుకుంటే వీరి ప్రతిభ విలువలు కనుమరుగవకుండా ఉంటాయి అనేది గ్రహించాలి. ముఖ్యంగా కుటుంబంతో చాలా జాగ్రత్తగా మాటలు మౌన్ జాగ్రత్తగా మాట్లాడాలి. మాటల కంటే కూడా మౌనమే రాజ్యం ఏలినట్లుగా ఉంటేనే వీళ్ళకి ఈ మాసం వీళ్ళు అధిగమించి సమస్యల నుంచి బయటపడతారు అనేది ఎక్కువ కనిపిస్తుంది. బంధువులు, బంధుత్వాలు కూడా ప్రమాదంలో పడతాయి. వీరి మాటలు, ప్రసంగాల వల్ల కానీ వీళ్ళు అభిప్రాయాలు, విభేదాలు, అపార్థాలకి కూడాను అన్ని విధాల నష్టాలు కనబడుతున్నాయి. ఇక మాటలు కఠినంగా లేదా తోలనాడి మాట్లాడేది ఎక్కువగా నివారించడానికి ట్రై చేయండి వాటిని. విద్యార్థులు కూడా చాలా టెన్షన్స్, మరి ఆందోళనలు, కంగారుతనం, అనవసర చర్చలతోటి విద్యార్థులతోటి టైం పాస్ చేయటం, కొంత అనారోగ్య కారణంగా కూడా చదువులో శ్రద్ధ తగ్గేది, ఈ మాసంలో కొంత వెనుకపడేది చదువులో అనేది కనపడుతుంది. జాగ్రత్తలు తీసుకోవాలి వీరి విషయంలో. బద్ధకం కూడా శ్రద్ధ లేకపోవడానికి ఉంటుంది, శ్రద్ధగా చదవలేకపోవటానికి బద్ధకం కూడా తోడ్పడుతుంది. కాబట్టి వీరి విషయంలో ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఈ విషయంలో సాగిపోతుంది కదా, సాధారణంగా జరుగుతుందిలే అనొద్దు. ఈ ఇక్కడి నుంచి కుంటుపడే అవకాశం ఉంటుంది చదువులో. విదేశాలకి ఉన్నత విద్యకి అవని, జాబులో జాబురీత్యా అవనియి, టూరిజంగా అవనియి మూడు నాలుగు వారాల్లో కొద్దిగా అనుకూలం కానీ చెప్పలేము ఖచ్చితంగా. కాబట్టి అటు ఇటుగా టెన్షన్ పడే బదులు మాసాంతం వరకు వాయిదా వేయటం శ్రేయస్కరం. విదేశ ఉన్నత విద్యకు కానీ ప్రయాణాలకు కానీ ఏదైనా సరే. ఈ వీసాలకు అప్లై చేయటంలో కానీ. కుజుని నవమంలో దశమంలో గురునితో సంయోగంలో వల్ల విదేశాల్లో ఉన్న వారికి కూడా గృహ సంబంధిత విషయాలకి, ఉద్యోగ సంబంధిత విషయాలకి, సంతాన ఆరోగ్య విషయాలకి, వారి ఉన్నత విద్యకి అడ్డంకులు, సమస్యలు కూడా ఉండొచ్చు. అక్కడ కూడా అవకాశాలు ఉంటాయి. దూర ప్రదేశాల్లో ఉన్న వారికి ఇవి ఇది గవర్నమెంట్ రిలేటెడ్గా కూడా కొన్ని సమస్యలు వీరిపై ప్రభావం ఉండేదిగా ఉండొచ్చు గోచార గ్రహస్థితి వల్ల. ఈసల గోచారంలో చాలా గ్రహాలు అనుకూలించటం లేదు ఈ మాసంలో వీరికి. అన్ని ప్రతికూలంగా ప్రధాన గ్రహాలన్నీ కూడా చాలా ప్రతికూలంగా ఉన్నాయి. అయితే వ్యాపారస్తులకు కూడా ఈ నెలలో స్వల్ప లాభాలే కనపడుతున్నాయి. వ్యాపార నిర్ణయాల విషయాలకి, క్రొత్త పెట్టుబడుల విషయాలకి కూడా జాగ్రత్తగా ఉండాలి వీరు ఈ కాలంలో. గవర్నమెంట్ రిలేటెడ్ పనులలో రుణాలకి అవకాశాలు ఉంటాయి. గృహయోగం, వాహన యోగం పూర్తిగా ఫలితంగా లేదు, అవకాశాలు యాభై శాతం మాత్రమే ఉండొచ్చు. ఎందుకంటే మామూలుగా అయితే నాలుగో స్థానం కుజునికి సంబంధించింది అయితే కుజుడు నవమంలో తన స్వస్థానమైన మేషంలో స్థితి అయితే, కుంభం నుండి శని తన మూడవ దృష్టితో కుజుని మీద దృష్టి కుజుడి మీద ఉండటం వలన పూర్తిగా ఫలితాలను ఇవ్వలేడు కుజుడు. కాబట్టి అంత పూర్తి అవకాశాలు వాహనాలకు కానీ భూమి ఆస్తికి సంబంధించిన విషయాలకు కానీ అనుకూలంగా లేదు అనే చెప్పాలి. అదే కాదు, భూ వివాదాలుంటే కూడా పరిష్కరించుకునేదిగా కనపడుతుంది. ఆలస్యంగా అవుతాయి ఈ విషయాలన్నీ కూడా. చాలా నూతన ఉద్యోగాలకి చూసేవారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకి ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతాయి ఈ మాసంలో అనేది స్పష్టంగా కనపడుతుంది. వివాహ అవకాశాలలో కూడా ఆలస్యం కనపడుతుంది. సప్తమంలో శని స్థితి వల్ల లేట్ అవుతాయి విషయాలు చాలా అనేది ఈ మాసంలో ఆ విషయాలను కదపకపోవటమే మంచిది. ప్రేమికులు వివాహం కోసం ఇంటిలో గొడవలు పడటం లేదా వారి మధ్యనే బ్రేకప్స్ రావడం, వారికి అపార్థాలు గొడవల మూలంగా ఈ మాసంలో ఉంటుంది. విడిపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి వారి ప్రేమ విషయాల్లో. కాబట్టి ప్రేమికులు కొంచెం సంయమనం పాటించాలి, కొంతకాలం వెయిట్ చేయాలి, అపార్థాలకి లోను కాకుండా ఉండాలి, ఒకరినొకరు మోసం చేసుకునేదిలా లేకుండా. ఇన్వెస్ట్మెంట్కి, స్టాక్స్కి కూడా నష్టాలుంటాయి, అవాయిడ్ చేయాలి ఈ మంత్లో. షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు పూర్తిగా చెక్ చేసుకుని చేయాలి, లేదంటే ఇబ్బంది పడేది ఉంటుంది, లేదా అవాయిడ్ చేయండి మొత్తానికి. ఆదాయం కన్నా ఖర్చులు అధికమవడం, సంపాదన తగ్గడం వలన మానసికంగా గందరగోళంగా, చిరాగ్గా, ఉద్రిక్తతగా, ఈ ఒక ఉన్మాదిలా ప్రవర్తించటం కూడా కనపడుతుంది. ఆన్లైన్ షాపింగ్ వలన ఎక్కువ నష్టాలు కనపడుతున్నాయి. అనవసర వస్తు కొనుగోలుకి అవకాశాలని ఎక్కువ దోహదం చేస్తుంది కాబట్టి నివారించుకోండి, దాని మీద నియంత్రణ పాటించండి, క్రమశిక్షణ పెట్టుకోండి, ఏ వస్తువులు ఏ అవసరానికి కావాలో అని.
ముఖ్యమైన అవసరాలు తప్పితే మిగతా అన్నీ కూడా ఈ మాసంలో అవాయిడ్ చేయటం అంత ఉత్తమం ఏదీ లేదు ఈ సింహరాశి వారికి. ఈ జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలన్నింటిలో. ఇంటిలో గొడవలు పడే అవకాశాలు కానీ, లేదా కొన్ని వస్తువులు కనపడకుండా పోవటం, డాక్యుమెంట్స్ కనపడకుండా పోవటం, లేదా మరియు మతిమరుపు వల్ల అవన్నీ టెన్షన్స్ పడేది కూడా ఉంటుంది. ఆ నిమిషానికి వదిలేయండి, నిదానించి వెతకండి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. నిద్ర సమస్యలు ఎక్కువ అవుతాయి, సమస్యగా మారుతుంది. ఇవన్నీ కూడా రోజువారీ కార్యక్రమాలకి ఈ సమస్యల వల్ల చిరాకు, మానసిక ప్రశాంతత లేకపోవటం, ఎదుటివారిని కూడా కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెట్టడం, వీరి వలన ఎదుటివారు కూడా ఇబ్బందులు ఎదుర్కోవటం, సంతానం కూడా వీరిని చూసి భయపడటం లాంటివి జరుగుతాయి అనేది కూడా వీళ్ళు గ్రహించుకోవాలి. ఇక ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి వీరు. నిద్ర సమస్యలు ఎక్కువ అవుతాయి కాబట్టి, సమస్యగా మారుతుంది కాబట్టి దీనికి తరుణోపాయంగా మంచి ఎక్సర్సైజు, వాకింగ్, యోగా, మెడిటేషన్ ఇవి చేసి దీని నుంచి అధిగమించాలి అనేది, ఈ సమస్యను అధిగమించాలి అనేది సూచించటం. అజీర్ణ సంబంధిత సమస్యలు లేదా ఉదర సంబంధిత సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు కానీ మెడ నొప్పి కానీ కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వీరి మానసిక ఉద్రిక్తత, భావోద్వేగాలు నరాల మీద ఎక్కువగా ప్రచారం చూపిస్తాయి కనుక, నరాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి కనుక వీళ్ళు జాగ్రత్త పడాలి. ఈ విషయాలన్నింటినీ కొంచెం ఈ మాసంలో తగ్గించుకుంటూ వ్యవహరించుకుంటే వీళ్ళు ఆరోగ్య సమస్యలు ఆరోగ్యంగా ఉండి ఇంటిలో కుటుంబ సభ్యులను కూడా ఆరోగ్యంగా ఉంచగలుగుతారు. అయితే సంతానానికి ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవ్వచ్చు, జాగ్రత్త పడండి. మొదటి సంతానానికి కూడా అలాగే ఉంది. సింహరాశి కాబట్టి ధనుసు రాశి మొదటి సంతానం, శని కుంభరాశి రెండవ సంతానం అయినా వీరిద్దరికీ కూడా సంతానం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు ఎదురవుతాయి ఎక్కువగా అనేది. నమ్మక ద్రోహాలు వారిని కనిపెట్టుకుంటూ ఉండాలి చాలా వరకు. నమ్మక ద్రోహాలు, కొత్త పరిచయాలు మూలంగా సమస్యలు, అభిప్రాయ భేదాలు కనబడుతున్నాయి కాబట్టి వాటికి అవాయిడ్ చేయండి ఈ మాసంలో. లేదా గమనింపులో ఉండి వ్యవహరించుకోండి, ప్రవర్తించుకోండి. కొత్తగా వ్యాపారం పెట్టాలన్నా కలిసి రాకపోవడం, కొత్తగా ప్రారంభించిన రీసెంట్ పనులు, ప్రాజెక్ట్స్ విషయాలకి పెట్టు ఆలస్యంగా పనులు జరిగేది కనపడుతుంది. ముందుకు కదలకపోవటం వలన ఆందోళనలు పడవద్దు, కంగారు పడవద్దు. అంతకన్నా ఆలస్యంగా అవుతాయి కానీ ఖచ్చితంగా జరుగుతాయి అనేది గుర్తుపట్టండి. ప్రతి వ్యక్తితోనూ ఆచితూచి మాట్లాడాలి. ముఖ్యంగా భాగస్వామితో కానీ, ఇతరులతో కానీ, స్నేహాలతో కానీ, బంధువర్గంలో కానీ, ఈవెన్ సంతానంతో కూడా చాలా ఆచితూచి మాట్లాడాలి అనేది కనబడుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా తన పని తాను చేసుకుంటూ ఎవరిని నమ్మకుండా వీరు కొంచెం ఓపికతో ఎదురు చూడాలి అనేది ముఖ్య సూచన ఈ మాసంలో వీరికి. మొత్తానికి ఈ మాసంలో ఈ సింహరాశి వారికి బాగుండలేదు, అస్సలు బాగుండలేదు. సామాన్యం సాధారణం కంటే కూడా అధమంగా ఉంది గోచార పరిస్థితి. కాబట్టి ఇబ్బందులు, సమస్యలు అన్ని రంగాల వారికి, స్త్రీలకి నిందాపరోపణలు కనబడుతున్నాయి. సో కాబట్టి వీళ్ళు ముఖ్యంగా స్త్రీల విషయంలో ఎక్కువగా ఉద్రిక్తలు ఎక్కువ అవుతాయి. కాబట్టి వీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారి ఈ మాసం అంతా. ఇక పరిహారాల విషయానికి వస్తే నవగ్రహ దో నవగ్రహ ఆరాధన, నవగ్రహ పూజలు, కుజునికి సుబ్రహ్మణ్య ఆరాధనకి విష్ణు సహస్రనామాలు ఏది చేసినా వీళ్ళు ఆలయ సందర్శనాలు, దర్శనాలు, దైవారాధన, మనసులో ఆరాధన ఏ పెట్టుకుంటూ ఈ మాసమంతా కూడా మంచిగా జరుపుకుని ఈ సమస్యల నుండి, ఇబ్బందుల నుంచి బయటపడాలని ఆశిస్తూ సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.